మీరు చేసే కరెక్ట్. నాలుగు.
ఓకే, ఓకే. ఓకే.
అంతే, సరిపోదు.
ఒకసారి ఇవి కూడా తీసేయండి.
బయట పెట్టేయండి.
నేను అన్ని క్లియర్ అవుట్ చేసుకున్నాను ఒకసారి.
ఒకసారి చెక్ చేసుకోండి. మేము వాటర్ కట్ చేసేస్తాం. ఒకసారి చూడండి నాన్న, ఆ కిటికీ దగ్గరికి వెళ్ళు. ఆ కిటికీ దగ్గర ఉంది చూడు. ఆ కిటికీ దగ్గర ఇదిగో. సామాన్, బాబు, ఈ కాదు. శంకరరావు, ఆ శంకర్, ఆ మూల ఉంటుంది, ఆ కిటికీల దగ్గర ఉంటుంది. హలో, ఎవరండి? లక్ష్మీ టాకీస్ సెంటర్లో లక్ష్మీ టాకీస్ క్యాంటీన్ అండి ఇది. ఆ క్యాంటీన్ వెనకాల మన ఊకపొయ్యితో వీళ్ళు క్యాంటీన్లో మనకి వారు వంట చేస్తూ ఉండగా దాని పక్కన ఆయిల్, దాని మీద ఈ హీటు ఇది ఎక్కువయ్యి ఇదైపోయి ఆయిల్ ఫైర్ అయింది. ఆ పక్కన వంట ఉన్న మన పొయ్య పొయ్య ప్లస్ ఆ వంట సామాన్లు అవన్నీ డ్యామేజ్ అయినాయి.
కొంచెం పైకి లేదు నరేంద్ర. ఓకే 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 ఓకే.
దీనివల్ల ఏంటంటే మేము చెప్పేది అంటే ప్రతి హోటల్లోనూ కంపల్సరీగా ఫైర్ సేఫ్టీ పాటించాలి, ఫైర్ ప్రికాషన్స్ పాటించాలి. ఫైర్ ఎక్స్టింగ్యూజర్స్ అవి ఉన్నట్టయితే ఇంత ప్రమాదం జరగదు, వాళ్ళకి నష్టాలు జరగదు, ప్రజలకి ఇబ్బంది ఉండదు. ప్లస్ వారి ఆస్తులు కూడా వారి కాపాడుకునే విధానంగా ఫైర్ ఎక్స్టింగ్యూజర్స్, ఫైర్ ప్రికాషన్స్ పాటించాల్సిందిగా కోరుతున్నాం.
మీరు ఎన్నాళ్ళ నుంచి చూడలేదండి ఇక్కడ ఉన్నాయా లేదా సేఫ్టీ ప్రికాషన్స్ అనేది?
సేఫ్టీ ప్రికాషన్స్ మన హోటల్కి మనం ఎప్పటికప్పుడు మనం 14 ఏప్రిల్ 14 తర్వాత మనం ఎప్పటికప్పుడు హోటల్ని మనం వాళ్ళకి ప్రికాషన్స్ ఎప్పుడు చెప్తానే ఉన్నామండి. దాని ద్వారా ఏంటంటే ఈ చిన్న చిన్న వాటికి అన్నటికి పర్మిషన్ మామూలుగా మున్సిపాలిటీ కమిషనర్ వీళ్ళు ఇస్తారు కానీ మనకి ఫైర్ సేఫ్టీ దానికి కాదు.
కాదు కాదండి, ఫైర్ సేఫ్టీ
ప్రికాషన్స్ లేని వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారా?
ప్రికాషన్స్ లేని వాళ్ళ మీద తప్పకుండానండి. అది లేనప్పుడు వాళ్ళని ఇమీడియట్గా వచ్చి ఆ ఇన్స్పెక్షన్ చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
సరే పాజలో పెట్టారు. ఇప్పుడు దీనికి ప్రికాషన్స్ ఉన్నాయా లేదా అని మీకు ఎప్పుడు వచ్చిందండి నోటీస్లో మీకు?
ఈ ఫైర్ ప్రికాషన్స్ అన్న మనం సిలిండర్స్, ఫైర్ సిలిండర్స్ అవి పాటించమని మనం చెప్తున్నాం. మరి వీళ్ళు పెట్టించారు.
వీళ్ళకి ఎప్పుడు ఇచ్చారండి నోటీస్ మీరు?
ఈ నోటీస్ ఏం లేదండి, మనం ఇమీడియట్గా మనకి వాళ్ళకి ఫైర్ ప్రికాషన్స్ పాటించమని వాళ్ళకి ఎప్పటికప్పుడు మనం అంతకుముందు ప్రతి సంవత్సరం మనం ఒకసారి.
కాదు, మీరు అసలు ఏమైనా వచ్చారా? మీరు చెకింగ్కి వచ్చారా? మరి అప్పుడు